ముందుగా గ్లోబల్ వాయిస్ ప్రేక్షకులకు ముఖ్య గమనిక. ఈ రోజు నుండి స్పాట్ వార్తలు కూడా ప్రసారం చేయబడతాయి. వివరాలకు Global Voice managing director Shyam Kumar లేదా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అప్పారావును సంప్రదించగలరు అని గ్లోబల్ వాయిస్ సీఈఓ మల్లికార్జునరావు తెలిపారు. నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ పోస్ట్ ఆఫీసులో సబ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వర్తిస్తున్న రామకృష్ణ సుమారు కోటి యాభై లక్షలకు పైగా నగదు కాజేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై పోస్టల్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఆరు నెలలు గడుస్తున్నా దీనిపై విచారణ చేయకుండా కాలయాపన చేస్తూ తమ డబ్బును ఇవ్వడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ పోస్టాఫీస్ ఎదుట బాధితులు శనివారం ఆందోళన చేపట్టారు.
ఈ సందర్భంగా పోస్టాఫీస్ బాధితులు మాట్లాడుతూ ఈ ఘరానా మోసానికి పాల్పడి ఆరు నెలలు సమయం గడుస్తున్నా పోస్టల్ ఉన్నతాధికారులు విచారణ చేస్తున్నామంటూ చెబుతుండటంతో ఖాతాదారులు సొమ్ము ఖాతాలోకి జమ చేస్తారా లేదా అనే విషయంపై మానసికంగా ఆందోళన చెందుతున్నామని అన్నారు. ఈ విషయం జరిగినప్పుడు మానసిక ఒత్తిడితో గుండా మల్లికార్జున అనే ఖాతాదారుడు గుండెపోటుతో చనిపోయాడని ఖాతాదారులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఖాతాదారులు సొమ్ము పోగొట్టుకుని ఆరు నెలలు గడుస్తున్నందున ఇకనైనా పోస్టల్ పోలీసు ఉన్నత వర్గాలు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. లేని యెడల ధర్నా రాస్తారోకాలు నిర్వహిస్తామని ఖాతాదారులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధితులు తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది పెట్టారు కాబట్టి
అదే సార్, తిని తిని కూలి నాలు చేసుకొని తిని తినక చేసుకుంటే ఏదో అవసరానికి వస్తాయి అనుకుంటే ఏం బాధలు మాకు.
ఆయన పిల్లల్ని నమ్మకాకుండా మిమ్మల్ని నమ్ముకుంటే మీరు కూడా ఇంత మోసం చేశారంటే ఇదేమో న్యాయం ఉందా?
మన దేశ చట్టాలు అట్లున్నాయి, దానికి మనం ఏం చేయలేము.
నా పరిస్థితి ఏంటి?
పైకి రాసిన సార్, ఇంతకుముందున్న ప్రపోజల్ అది ప్రొసీజర్ మారిందని అంటారు. అది ఇప్పుడు ఫ్రాడ్ జరిగింది కాబట్టి యాక్చువల్గా ఇంతకుముందు హెడ్ పోస్ట్ మాస్టర్కి సంబంధం అయిపోయింది. అంటే ఆ సెక్షన్ సార్ ఎస్పీ సార్ పర్మిషన్ ఇచ్చేది, మన దగ్గర క్లోజ్ చేసేది, అకౌంట్ అకౌంట్లో మనం వేసేది ఎస్పీ. కానీ ఇప్పుడు దాన్ని ప్రాసెస్ మార్చి హెడ్ ఆఫీస్ పెట్టారు లింక్. దాన్ని హెడ్ ఆఫీస్ పెడితే ఏమవుతుందంటే హెడ్ పోస్ట్ మాస్టర్ గారు ఏమంటారంటే ఇప్పుడు నా దగ్గర రికార్డు ఏముండదు, మన రికార్డే మనం రాసి పంపించేది, క్లోజ్ అయినా లేవా మీ కాడ ఒరిజినల్ సర్టిఫికెట్స్ జిరాక్స్ తీసుకొని మేము వెరిఫై చేసి పంపించేది. సేమ్ ఎప్పటిలాగానే పంపించినాం. కానీ ఇప్పుడే ఉంది మా దగ్గర రికార్డు ఏముండదు కదా అని పోస్ట్ మాస్టర్ గారు అడుగుతున్నారు. అయితే దాన్ని ఇన్స్పెక్టర్ గారికి వెరిఫికేషన్ రాస్తా అంటున్నారు. అయింది సార్, నేనే నేను పంపించిన నేనే అదే అదే నేను నేను పై సార్ దృష్టి కూడా తీసుకుని
నాకు అవసరాలు ఉంటాయనే కదా సార్. చూస్తున్నా కూడా నాలుగు నెలలు పట్టిందంటే
అదే.
ఏదో ఆపద సాపదకి అవసరం వస్తుంది.
ఆయన పేరు ఎందుకు వచ్చింది సార్ అని నేను అడిగితే మీరు కూడా కోర్టు వేసుకోండి అమ్మా, మీకు మీకు వస్తాయి డబ్బులు అంటుండు ఆయన. నల్గొండ ఆయన. ఆ, వస్తే కదా ఆయన వస్తే కదా ఇప్పుడు తేలేది. ఏమంటున్నాను సార్?
సూపరింటెండెంట్ సార్ గారు పెద్ద సారు సార్తో చెప్పిన ఇట్లాగే చాలా మంది ఫోన్ చేస్తున్నారు.
చెప్తే సార్ మీరు ఆయన
మీరు సైలెంట్ ఉండండి సారు.
ఏ సైలెంట్ ఉండే సార్, ఏ సైలెంట్ ఉంది?
ఒక నిమిషం.
డబ్బులు మాకు ఇయ్యాలి, మా డబ్బులు మాకు ఇయ్యాలి, మా డబ్బులు మాకు ఇయ్యాలి, మా డబ్బులు మాకు ఇయ్యాలి, మా డబ్బులు మాకు ఇయ్యాలి. అయింది ఇప్పటికి మమ్మల్ని పట్టించుకునే దిక్కులేరు. ఆ, మూడు కోట్లు పోతే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చిండు. మా మాకెందుకు ఇవ్వట్లేదు? మా డబ్బులు కూడా మాకు కావాలి, మా డబ్బులు మాకు రావాలి. మేము వదిలిపెట్టలేదు. పోస్ట్ ఆఫీస్ తగలబెట్టడమా? మేము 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 ఏడ ఏడ శవాలం కావటమా? ఇవన్నీ రెండు రెండింటిలో ఏదైనా ఒకటి జరుగుద్ది. అది వాస్తవంగా అయితే అంతే. మేమైతే ఆఫీస్ తగలబెడతాం. మేము ఆఫీస్ తగలబెట్టే తగలబెట్టేదే అది ఖచ్చితం. అంతే. మాకు రావాలా, మా డబ్బులు మాకు కావాలా, ఖచ్చితంగా మా డబ్బులు మాకు కావాలా. మేము మేము ఇచ్చిందాక సరే ఆఫీస్ ఆఫీస్ తీయనిచ్చే పనే లేదు. ఆ, పది రోజులు కాదు, నెల రోజులైనా సరే ఇక్కడ ఇక్కడ ఇక్కడే కూర్చుంటాం. ఆ, మా డబ్బులు మా డబ్బులు మాకు.